హాయ్ అందరికీ నమస్కారం. Welcome to guessittelugu channel. ఈరోజు మనం శ్రీ రామాయణం క్విజ్ క్వశ్చన్లని చూద్దాము. ఈ వీడియోలో మనం రామాయణంలోని ముఖ్య సంఘటనలు, పాత్రలు మరియు ఆశ్చర్యకరమైన విషయాలపై పది ఆసక్తికరమైన ప్రశ్నలను చూద్దాము. ఈరోజు మనం ఈ వీడియోలో పది ప్రశ్నలు చూస్తాము. ప్రతి ప్రశ్నకు నాలుగు ఎంపికలు ఉంటాయి. ముందుగా ప్రతి ప్రశ్నకు పది సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. మీకు ఎక్కువ సమయం అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేసి సమయం తీసుకోవచ్చు. చివర్లో మీ స్కోర్ కామెంట్లో తెలియచేయడం మర్చిపోవద్దు. రామాయణాన్ని రచించింది ఎవరు? Option A Vyasa Maharshi, option B Valmiki Maharshi, option C Tulsidas Maharshi, option D Vishnu Sharma Maharshi. Correct answer option B Valmiki Maharshi. శ్రీరాముడు జన్మించిన నగరం ఏది? Option A Madurai, option B Dwaraka, option C Ayodhya, option D Hastinapuram. Correct answer ఏదో మీరు గెస్ చేయండి. Correct answer option C Ayodhya. ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి ప్లీజ్. శ్రీరాముడి తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ జనకుడు, ఆప్షన్ బి దశరథుడు, ఆప్షన్ సి అజుడు, option D Raghu. Correct answer option B దశరథుడు. శ్రీ వాల్మీకి రామాయణం మొత్తం ఎన్ని కాండములుగా ఉంటుంది? ఆప్షన్ ఏ ఐదు, ఆప్షన్ బి ఆరు, ఆప్షన్ సి ఏడు, ఆప్షన్ డి ఎనిమిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఏడు. సీతామాత తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ విశ్రవుడు, ఆప్షన్ బి గౌతముడు, ఆప్షన్ సి జనకుడు, ఆప్షన్ డి అహల్యుడు. ఆప్షన్ సి జనకుడు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. హనుమంతుడు ఏ వానర రాజ్యానికి చెందినవాడు? Option A Kishkindha, option B Lanka, option C Ayodhya, option D Mithila.
సమాధానం కిష్కింద, ఆప్షన్ ఏ. రావణుడు ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ చంద్రవంశం, ఆప్షన్ బి సూర్యవంశం, ఆప్షన్ సి పులస్త్యవంశం, ఆప్షన్ డి రఘువంశం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పులస్త్యవంశం. రావణుడికి మొత్తం ఎన్ని తలలున్నాయి? ఆప్షన్ ఏ పది, ఆప్షన్ బి ఎనిమిది, ఆప్షన్ సి పన్నెండు, ఆప్షన్ డి పద్నాలుగు. ఆప్షన్ ఏ పది. సీతమ్మను రావణుడు ఎక్కడికి తీసుకెళ్లాడు? Option A Ayodhya, option B Lanka, option C Kishkindha, option D Mithila. Correct answer option B Lanka. శ్రీరాముడు రావణ్ణి చంపడానికి ఉపయోగించిన ఆయుధం ఏది? ఆప్షన్ ఏ చక్రాయుధం, ఆప్షన్ బి పశుపతాస్త్రం, ఆప్షన్ సి బ్రహ్మాస్త్రం, ఆప్షన్ డి శూలం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బ్రహ్మాస్త్రం. Thanks for watching. ఈ క్విజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కి తర్వాత పార్ట్ మిస్ కాకుండా ఉండండి.